హలో పిల్లలు, ఈరోజు మనం ఒక చాలా అందమైన కథ వినబోతున్నాం. భక్తి, దయ, వినయం నేర్పించే శివుడు anjanadevi katha. ఒక అడవిలో అంజనాదేవి అనే మంచి మనసున్న అమ్మ ఉండేది. ఆమెకి పిల్లలు లేరు. అందుకే ఆమె ప్రతిరోజు శివుణ్ణి ప్రేమగా ప్రార్థించేది. శివయ్య, నాకు మంచి గుణాలు ఉన్న పిల్లలు కావాలి అని అంజనాదేవి తపస్సు చేయసాగింది. ఎండ మండినా, వర్షం కురిసినా, చలి వచ్చినా అంజనాదేవి మాత్రం ఓం నమః శివాయ అని శివనామమే జపిస్తూ ఉండేది. అంజనాదేవి భక్తి ఎంత నిజమైనదో తెలుసుకోవాలని శివుడు ఒక ఆలోచన చేశాడు. ఒకరోజు శివుడు భిక్షగాడి రూపంలో అంజనాదేవి దగ్గరికి వచ్చాడు. అమ్మా, భిక్షం వేయమ్మా అని చాలా మృదువుగా అడిగాడు. అంజనాదేవి తపస్సులో ఉన్నప్పటికీ కోపడలేదు. నవ్వుతూ లేచి తన దగ్గర ఉన్న ఆహారాన్ని ప్రేమగా భిక్షగా ఇచ్చింది. అప్పుడు శివుడు చాలా సంతోషించాడు. శివుడు తన నిజమైన రూపం చూపించి, అమ్మా, నీ భక్తి నిజమైనది, నీకు చాలా శక్తివంతమైన పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చాడు. ఆ వరంతోనే అంజనాదేవి శ్రీ హనుమంతుడికి తల్లి అయ్యింది. పిల్లలు, ఈ కథ నుండి మీరు ఏం నేర్చుకున్నారు? దయా, వినయం చాలా గొప్పవి. మంచి మనసున్న వారికి దేవుడి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. Thank you for watching.